ఓం గం గణపతియే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహిదేవి అయి నమో నమః. ఓం నమో నారాయణాయ. Welcome to our YouTube channel Chagantipati Talks. Vishnu Puranam మొదటి రోజు పారాయణం. పరాశర మహర్షి మైత్రేయ మహర్షి, నీ అభిష్టము అర్థమైనది. సమస్తము తెలిసిన నువ్వు నన్ను అడిగిన కారణం బోధపడినది. నీకున్న వరప్రభావమే అందులో కారణమని గ్రహించి తిని. బ్రహ్మ నాకు ప్రసాదించిన వరమును గూర్చి తెలపమని అడిగితిరి. మునీంద్ర, ముందు దాని విశేషము వివరించుతాను, అనంతరం విష్ణు కథలను వివరిస్తాను అనెను. పరాశర మహర్షి, ముందు తమరు అనుగ్రహించి విష్ణు కథలను వివరించండి అన్నాడు మైత్రేయ మహర్షి. నీకు గల సందేహం ముందు అడుగు అన్నాడు పరాశర మహర్షి. అప్పుడు మైత్రేయ మహర్షి, మహర్షి, లక్ష్మీదేవి భృగు మహర్షి కుమార్తె అని కొందరు, సముద్రుని కుమార్తె అని కొందరు చెప్పడం జరిగింది. దాని గురించి విశదీకరించండి. మైత్రేయ మహర్షి, ఆడవారందరూ లక్ష్మీ లక్ష్మీ స్వరూపులు, మగవారందరూ విష్ణు స్వరూపులు. మీరు చెప్పినట్లు లక్ష్మీదేవి సాగరన్ కుమార్తె అనుట సత్యము. అందుకు గురించి పూర్తి వివరం విశదీకరించుతాను వినండి అన్నాడు పరాశర మహర్షి. ఒకప్పుడు అత్రి మహర్షి అనసూయలకు దూర్వాసుడు జన్మించాడు. సమస్త లోకాలను ఆయనంత ముక్కోపి మరొకరు లేరు. ఆయన ఒకసారి స్వర్గలోకం వెడుతూ మార్గమధ్యంలో విద్యాధర కుమారిని చూశాడు. ఆమె ఎదుట నిలబడినాడు. ఆమె దూర్వాసుని చూసింది. దూర్వాసుడు ఆమె వద్ద ఉన్న పారిజాతమాలను అడిగాడు. అప్పుడు విద్యాధర కుమారి మారు మాట్లాడకుండా తన వద్దనున్న పారిజాతమాలను దూర్వాసునికి ఇచ్చింది. ఆ వెంటనే ఆమె వెళ్ళిపోయింది. దూర్వాసుడు ఇంద్రుణ్ణి శపించాడు. దూర్వాసుడు పారిజాత పుష్పమాలతో స్వర్గం చేరాడు. అక్కడ అదే సమయంలో ఐరావతం మీద ఎక్కి విహారయాత్రను సాగించుతున్నాడు. ఇంద్రుణ్ణి చూశాడు. ఆశీర్వదించి తన వద్ద ఉన్న మాలను ఇంద్రునికి బహుకరించాడు. అప్పుడు ఆ మాలను ఐరావతం కుంభస్థలంపై ఉంచాడు. ఆ పారిజాత పుష్పం నందుగల మధువును ఆస్వాదించాలని తుమ్మెదలు రొదపెట్టుచు ముసిరినాయి. గజరాజు ఆగ్రహించాడు. తొండముతో ఆ మాలను తీసి కిందకు విసిరి గజరాజు దాని ముందు కాళ్లతో నే నేల మీద రాశాడు. అది చూసి దూర్వాసుడికి ఆగ్రహం అధికమయ్యింది. మహేంద్ర, అంత గర్వమా నీకు? సుగంధ పరిమళ మాలను కానుకగా ఇచ్చాను. దాన్ని లక్ష్య పెట్టక గర్వంతో చేసిన పనిని నన్ను అగౌరవపరిచినట్లు అయింది. నువ్వు చేసిన పనికి నిన్ను వదలకూడదు. తగిన ప్రాయశ్చిత్తం చేసి తీరాలి. నీకు ఈ మహేంద్ర పదవి పోవాలి. నీకున్న సమస్త భోగములు నశించాలి. సమస్త భాగ్యములు తుడిచిపెట్టుకొని పోయా పోవాలని సర్వము సముద్రంలో కలిసిపోవుగాక అని శపించాడు.
దూర్వాసుడు తన తప్పును మన్నించమని ఇంద్రుడు అనేక విధాలుగా దూర్వాసుని ప్రార్థించాడు. దూర్వాసుడు ఇచ్చిన శాప ఫలితంగా అప్స అప్సరసులు, ఐరావతం, కల్పవృక్షం, కామధేనువు సమస్తం మాయమైనాయి. భూలోకవాసులు చేసే యజ్ఞయాగాలు ఆగిపోయాయి. కరువు కాటకాలు విజృంభించినాయి. దానవులు మహాసంపన్నులు అయినారు. దేవేంద్రుడు క్రమేపీ బలహీనుడవుతున్నాడు. రాక్షసులు స్వర్గలోకం మీద దండెత్తి స్వైర విహారం చేస్తున్నారు. ఆ సమయంలో విప్రజిత్తుడు అనబడే దానవుడు స్వర్గసింహాసనంను ఆక్రమించాడు. అప్పుడు ఇంద్రుడు చేయగలిగింది లేక విధాతను ఆశ్రయించి తన గోడును వివరించాడు. ఇంద్రునితో పాటు సమస్త దేవతలు ఉన్నారు. అందరినీ ఊరడించాడు బ్రహ్మ. అంతేకాక దేవతలు అందరినీ వెంటపెట్టుకొని వైకుంఠానికి వెళ్ళాడు. అప్పుడు మహావిష్ణువుకు జరిగినదంతా బోధపడింది. భయపడవద్దని వారందరినీ ఊరడించాడు. క్షీరసాగర మథనం. మహానుభావ, మమ్మల్ని ఏం చేయమంటారు? గత్యంతరం ఏమిటి అని అడిగాడు ఇంద్రుడు. అప్పుడు విష్ణువు, దేవతలు అయిన మీరందరూ దానవులతో స్నేహం చేయండి. వాళ్ళను ఏ విధంగానైనా ఒప్పించి క్షీరసాగర మదనమునకు సిద్ధం చేయండి. అప్పుడు సురాసురులు అందరూ ఒకటవుతారు. మందర పర్వతం కవ్వంగా చేసుకుని వాసుకిని తాడుగా ఉపయోగించమన్నాడు. విష్ణుదేవుని సలహాను అనుసరించి ఆయన చెప్పినట్లే చేశారు దేవతలు. దేవదానవులు పాలసముద్ర మదనం చేయసాగారు. కొంతసేపటికి మందర పర్వతం సముద్రంలో మునిగిపోతున్నది. అది చూసిన మహావిష్ణువు కూర్మావతారుడై తన మాపున పర్వతంను ఎక్కించుకున్నాడు. తిరిగి పాలసముద్ర మథనం మొదలైంది. ఆ సందర్భంగా ఐరావతము, కామధేనువు, కల్పవృక్షము మొదలుగా గల దేవేంద్రుని వస్తువులన్నీ పైకి వచ్చాయి. అవి దేవేంద్రునికి ఆధారమైనాయి. ఆ తర్వాత గరళము పుట్టింది. దాన్ని పరమేశ్వరుడు త్రాగి కంఠనందే ఉంచుకున్నాడు. అందువలననే పరమేశ్వరుని గరళకంఠుడు అన్నారు. ఆ సమయంలో తదుపరి సముద్రం నుండి మహాలక్ష్మి పుట్టింది. ఆమెను మహావిష్ణువు స్వీకరించాడు, ఊరమునందు ఉంచుకున్నాడు. తరు తదుపరి చంద్రుడు ఉద్భవించాడు. దాన్ని పరమేశ్వరుడు శిరస్సును ధరించాడు. చివరిగా అమృతం వచ్చింది. ఆ అమృత భాండంను దేవేంద్రుడు స్వీకరించబోయాడు. దానవులు ఆగ్రహించి అడ్డు తగిలినారు. సురాసురుల మధ్య కలహం అధికమైంది. వారి మధ్యన మహావిష్ణువు జగన్మోహిని రూపమును దాల్చెను. వాళ్ళ మధ్య వచ్చిన తగును తీర్చిస్తానని చెప్పి అమృతాన్ని మొత్తం దేవతలకే పంచిపెట్టారు. ఆ సందర్భంలో దానవులు మోసపోయారు. దేవతలు అమృతం స్వీకరించటం వలన చిరంజీవులు అయినారు. దానవులను పారద్రోలినారు. తమ లోకాన్ని, తమ సింహాసనాన్ని చేకి చేజిక్కించుకున్నారు. ఇంద్రుణ్ణి లక్ష్మి ఆశీర్వదించింది. క్షీరసాగర మథనంలో సముద్రంలో నుండి పుట్టినది కనుక లక్ష్మీదేవి సముద్రుని పుట్టి పుత్రిక అనబడింది. అంతవరకు పరాశరుడు చెప్పిన లక్ష్మీ కథను విన్న మైత్రేయముని ఆనందభరితుడై అన్నాడు, అనంతరం ఆయన సందేహంతో చూస్తూ, మహర్షి, ధ్రువుడు అనబడే బాలుడు చిన్న వయసులోనే తపస్సు చేసేవాడు, అందుకు గల కారణం ఏమిటి అని అడిగాడు. పరాశర మహర్షి చిన్నగా నవ్వి, అడగవలసినదే అడిగావు మహాముని, ధ్రువుని చరిత్రను చెప్తాను విను. ధ్రువుడు ఉత్తానపాదుడు అనే మహారాజు ఉన్నాడు. అతనికి సురుచి, సునీత అను ఇద్దరు భార్యలు. సురుచి యందు ఉత్తముడు, సునీతకు ధ్రువుడు జన్మించారు. సురుచి అంటే మహారాజు ఉత్తానపాదునకు ఎంతో ప్రేమ, అభిమానం. అంటే సునీత సునీత అంటే అభిమానం, ప్రేమ లేదని కాదు. సునీత కన్నా సురుచి అంటేనే ప్రేమాభిమానాలు ఎదు అధికంగా ఉండేవి. ఇలా ఉండగా ఒకనాడు సురుచి కుమారుడు ఉత్తముడిని తొడ మీద కూర్చొని పెట్టుకొని ముద్దాడుతున్నాడు మహారాజు. అప్పుడే అక్కడికి వచ్చాడు ధ్రువుడు. తొడ మీద కూర్చున్న ఉత్తముడిని చూశాడు. తాను తండ్రి తొడ మీద కూర్చోవాలని ఉబలాట పడ్డాడు. తండ్రి రెండవ తొడ మీద కూర్చోనబోయాడు. అది చూసిన చురా సురుచి చిరాకు పడింది. ధ్రువుణ్ణి రెక్కపట్టుకొని అవతలకి లాగింది. ఒరేయ్, నా కొడుకు ఉత్తముడు కాబోయే మహారాజు, వాడితో నీకు పొంతమా? తండ్రి తొడ మీద కూర్చునే యోగ్యత నీకు లేదురా, పోరా అవతలికి అని ధ్రువుణ్ణి రెక్కపెట్టి రాజు తొడ మీద కూర్చొని పోయిన ధ్రువుణ్ణి విసురుగా లాగింది. ఆ విసురుకి ధ్రువుడు కింద పడిపోయాడు. కానీ పడనీయలేదు సునీత. ధ్రువుణ్ణి దగ్గరికి తీసుకుంది. ధ్రువుడు ఏడుస్తూ తల్లిని కౌగలించుకున్నాడు. ధ్రువుడు జరిగిందంతా తన తల్లి చూడలేదనేమోన్న తలంపుతో జరిగిందంతా చెప్పాడు. ఆ బాలునికి దుఃఖం ఆగలేదు. వలవలా ఏడుస్తున్నాడు. సునీత బాధపడసాగింది. తన కుమారుని ఎడ్ల సవత తల్లి చూపిన నిర్దయకు నొచ్చుకుంది. ఆ సమయంలో అక్కడనే కూర్చునున్న మహారాజు నోరు మెదిపి మాట్లాడకుండా కళ్ళప్పగించి చూస్తున్నాడు. సునీత మనోవేదన పడింది. భర్త మౌనమునకు సవిత తల్లి దురుసుతనానికి బాధపడింది. ధ్రువుడు ఏడుస్తూనే ఉన్నాడు. ఆ బాలుని పరిపరి విధాల ఓదార్చింది తల్లి. ధ్రువుడు కొద్దిసేపు ఏడ్చాడు. అనంతరం గుండె నిబ్బరంతో, అమ్మ, నాకు రాజ్యపాలన యందు అభిలాష లేదు. ఈ భోగభాగ్యాలు నాకు అవసరం లేదు. శ్రీహరి అందరినీ చల్లగా చూసే దయామయుడు అంటారు. ఆయన అనుగ్రహం ఉంటే ఈ లోకంలో పొందజాలనిదంటూ ఏదీ లేదు. ఆ కరుణామయుడు అందరినీ అనుగ్రహించే దయామయుడు. ఆయన గురించి తపస్సు ఆచరించుతాను. నాకన్నా ఎవరు పొందలేనటువంటి ఉత్తమ పదవిని పొందుతాను. నన్ను దీవించు అమ్మా అని వేడుకొన్నాడు. తల్లి సునీతకు ఆనందమైంది. ప్రేమగా ధ్రువుని దగ్గరికి తీసుకుంది. ప్రేమతో ఆశీర్వదించింది. రాజుకి ఉత్తమునకు సురుచికి చెప్పకుండా ధ్రువుడు ధ్రువుణ్ణి అడవులకు సాగనంపింది. ధ్రువుడు మహర్షుల ఆశ్రమానికి వెళ్ళి అక్కడ వారిని తనకు సహాయపడమని అడిగాను. వారు ధ్రువుణ్ణి ఆశీర్వదించారు. ద్వాదశాక్షరి మంత్రాన్ని ఉపదేశించారు.
మహర్షులు ధ్రువుణ్ణి యమునా తీరానికి వెళ్ళి తపస్సు చేయమని ఆశీర్వదించి పంపారు. ధ్రువుడు యమునా తీరానికి వెళ్ళాడు. తపస్సుకి అనువైన స్థలమును ఎంపిక చేసుకున్నాడు. ఆ స్థలంలో నిశ్చింతగా కూర్చుని నారాయణుని గురించి తపస్సు చేయసాగాడు. ధ్రువుడు ఏకాగ్రత కలిగిన వాడే నిర్మలమైన నిశ్చ నిర్మలమైన నిశ్చింతగా ఏకాగ్రతతో నారాయణుని గురించి తపస్సు చేయసాగాడు. కొంతకాలం కూర్చుని తపస్సు చేశాడు. అనంతరం మనం మరికొంతకాలం ఒంటికాలు మీద నిలబడి తపస్సు చేశాడు. ధ్రువుని త తపస్సుకి ముల్లోకాలు గజగజ వణికిపోయినాయి. అతని తపస్సుకి ఇంద్రుడు భయకంపితుడైనాడు. భూత ప్రేత పిశాచాలను ప్రేరేపించి ధ్రువుని తపస్సు చెడగొట్టమని పంపాడు. నిశ్చల మనస్సుతో తపస్సు చేస్తున్న ధ్రువుణ్ణి ఆ భూత ప్రేత పిశాచాలు ఏం చేయలేకపోయాయి. ప్రళయాన్ని సృష్టించాడు ఇంద్రుడు. అందువలన కూడా ప్రయోజనం లేకపోయింది. తల్లి సునీత రూపమున వేరొకరిని సృష్టించి పంపాడు. అందువలన కూడా ఫలితం లేకపోయింది. తల్లి రూపంలో వెళ్ళిన వేరొకరు తండ్రి ఉత్తానపాదును రప్పించి రాజ్యం పాలించే ఏర్పాటు చేస్తానని అన్నది. తనకు వద్దన్నాడు. అమ్మ, నాకు కావాల్సింది నారాయణుని అనుగ్రహం, అంతకు తప్ప నాకు మరి వేరే ఆశే లేదని ఆమెను వెళ్ళిపోమన్నాడు. ఆమె అవతలకు వెళ్ళి మాయమైంది. ఇంకా ఇంద్రుడు ఆ బాలుడు ధ్రువుని చేత తపస్సు మాన్పించలేకపోయాడు. ఇంకా అతను చేయగలిగింది లేక మహావిష్ణువుని దర్శించి విషయం వివరించాడు. ఇంద్రుని మొరవిన్న విష్ణువు, సచీనాథ, ఆ బాలుణ్ణి అధికారం ఆశించి తపస్సు చేయడం లేదు, స్వర్గానికి వెళ్ళి నిర్భయంగా పాలించుకో అన్నాడు నారాయణుడు. ఇంద్రుడు వెళ్ళిపోయాడు. అనంతరం శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడే ధ్రువునకు సాక్షాత్కరించాడు. ధ్రువుడు వారిద్దరినీ పట్టించుకోకుండా నారాయణ మంత్రం పఠిస్తున్నాడు. విష్ణువు లక్ష్మి, కుమార, నీ తపస్సునకు మెచ్చి తిని మహా మహామహామునుల కంటే మిన్నైన నీ తపస్సు నన్ను ముగ్ధుణ్ణి చేసింది. నీవు ఇంకా తపస్సు చాలించి రాజధానికి పొమ్ము. నీవు తల్లిదండ్రుల చేత గౌరవింపబడి అరవై వేల సంవత్సరాలు రాజపాలన చేయుము. అటు మీద అత్యుత్తమైన పదవిని పొంది ముల్లోకములందు కీర్తింపబడుగాక అని ఆశీర్వదించారు. అనంతరం ధ్రువుడు రాజధానికి వెళ్ళాడు. తల్లిదండ్రులకు నమస్కరించాడు. వారిచే గౌరవ గౌరవాభిమానాలను పొందాడు. అనంతరం పట్టాభిషిక్తుడై రాజ్యం పాలన సాగించాడు. అనంతరం కైవల్యమొంది తారయై ఆకాశంలో అత్యుత్తమమైన స్థానమును పొందినాడు. ఆ దివ్యవరాన్నే ధృవతార అని మనం చెప్పుకుంటూ ఉంటాం. మైత్రేయముని పరాశర మహర్షి చెప్పిన దివ్య చరిత్రను విని మిక్కిలి ఆనందించినాడు. అయితే మహర్షి, ధ్రువుని వంశంనందు పుట్టినవాడు వేణుడు. అతను మహాపాపి అని విన్నాను. అటువంటి దుర్మార్గునకు సద్గతి ఏ విధంగా సంభవించిందో వినవించండి మహర్షి అని పరాశర మహర్షిని అడిగాడు. వేణుడి కథ. మహానుభావుడు ధ్రువుని వంశంలో పుట్టినవాడే వేణుడు. మహాపాపి అని నాకు తెలుసును. ఆ నీచునకు సద్గతి సంభవించిన విధమును వివరించమని కదా నువ్వు అడిగినది అన్నాడు పరాశర మహర్షి. అవును మహర్షి అన్నాడు మైత్రేయుడు. ధ్రువుని వంశస్థుడగు అంగరాజు భార్యతో కలిసి అనేక క్రతువులు చేశాడు. ఆ దంపతులకు వరప్రసాదముగా వేణుడు జన్మించాడు. లేక లేక పుట్టిన వేణుడు అల్లారు ముద్దుగా పెరుగుతూ చెడు సావాసాలకు అలవాటు పడినాడు. తల్లిదండ్రులు ఎంతగా ప్రయత్నించినా మారలేదు. దుర్మార్గుడై చెడ్డవారితో తిరుగుతున్నాడు. యథోచితంగా యుక్త వయసు వచ్చిన వేణుడుకు రాజ్యపట్టాభిషేకమునర్చి వార్ధక్యమునకు వానప్రస్థాశ్రమం ఆశ్రయించి అంగుడు అతన్ని సతీ మరణించారు. మహారాజు అయిన వేణుడు ఎదురులేని మహారాజుగా విజృంభించినాడు. అతను విలాస వ్యసనాలన్నీ అలవాటు చేసుకున్నాడు. దేవబ్రాహ్మణ మాన్యములను స్వాధీనపరుచుకున్నాడు. సుంకములను నిర్బంధంగా వసూలు చేయుచున్నాడు. సాధు సజ్జనులు శిక్షించసాగాడు. స్త్రీలోలుడిగా అవివేకి అయి యుక్తాయుక్త విహీనుడైనాడు. తన పాలన ఉన్న రాజ్యమునంతటిని అల్లకల్లోలమునర్చసాగాడు. అదేమిటి అన్నవారిని ఎంతటి వారినైనా సరిగా ఉండమని హితవు చెప్పిన వారిని చిత్రహింసలు పాలు చేసి చరసాల్లో పెట్టేవాడు. జారచోరులకు దుర్మార్గులకు నిలయమైన రాజ్యం అంతా పాపపంకిలమైంది, ధర్మదప్పితమైంది. ప్రజాకంటకుడుగా అయినాడు. ప్రజాకంటకుడైన వేణుని వద్ద కొందరు మునులు ఒకేసారి అందరూ కలిసి వచ్చారు. పరమ భాగవతోత్తముడైన ధ్రువుని వంశమందు జన్మించిన నీకు ఈ విధంగా ప్రవర్తించడం సరైన ధర్మం కాదు. దేశం అరాచకం అయిపోయింది. ఇట్లా అరాచకం అరాచకం ఉనర్చుట తగిన పని కాదని హితవు చెప్పారు. అప్పుడు వేణుడు, నేను మహావిష్ణువును, ఇకపై జనులందరూ తననే దైవంగా ఆరాధించాలని మునులను హెచ్చరించాడు. అంతేకాకుండా అనేక విధాలుగా వారిని దుర్భాషలు ఆడాడు. అప్పుడు మునులు రాజా నశింతువుగాక అని వేణుని శపించి వెళ్ళిపోయారు. రోజు రోజుకి వేణుని అక్రమ దుశ్చర్యలు అధికమవసాగాయి. తదుపరి మునులందరూ తీవ్రంగా ఆలోచించారు. తప్పనిసరి అని నిశ్చయించుకున్నారు. మర మారణ మంత్ర తంత్రములతో జపాలు తపాలు చేశారు. హోమాగ్నిని రగిల్చారు. ఆ తదుపరి వేణుణ్ణి హతమార్చినారు. అతని కళేబరాన్ని తైలమందు ఉంచారు. అంతేకాకుండా అతని రాజ్యాన్ని ప్రధానులకు అప్పగించారు. మిగిలిన వారిని మరొకరిని తెచ్చి రాజపట్టాభిషేకం చేయ ప్రయత్నం చేయసాగారు. ఆ సమయంలో రాజులలో అంతఃకలహాలు అధికమైనాయి. అల్లకల్లోలమైంది. అప్పుడు మునులందరూ ఉమ్మడిగా ఆలోచించారు. వేణుడి కళేబరం మంత్రించి అతని ఉరువు నుండి ఒకనిని ఉద్భవింపజేశారు. ఆ వికృత ఆకారమునకు నిషాదుడు అని నామకరణం చేశారు. అయితే వాడు రాజ్యాధికారానికి అర్హత కాని వాడుని తలంచారు. అతన్ని వింధ్యాపర్వత ప్రాంతమునకు అధిపతి చేసి పంపించారు. అనంతరం వేణుడి దక్షిణ భుజంను వేదమంత్రములతో పవిత్రం చేసి వేరొకరిని ఉద్భవింపచేశారు. అతను సకల సద్గుణ సంపన్నుడు అయినాడు. రూపవంతుడిగా రూపొందాడు. అతన్ని పృథువు అని నామకరణం చేసి పట్టాభిషిక్తుడిని చేశారని వేణుడి కథను వివరించసాగాడు పరాశర ముని. తదుపరి భాగం మరుసటి వీడియోలో తెలియజేస్తాను. ఓం నమో నారాయణాయ. Please subscribe our channel. Thank you.